హాయ్ హలో దోస్తులు, ఈరోజు నేను బయటికి పోతున్నా. బయటికి పోతుంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ జామ్ ఉన్నది. అరే గీ నుంచి గీడికి పోనీకే గింత ట్రాఫిక్ ఏందిరా భయ్ అని ఆలోచిస్తున్నా నేను. ఆలోచిస్తుంటే నా మతికి ఒకటి చిక్కింది. ఏందదంటే సంక్రాంతి పండుగ ఉంది కదా మనకి దగ్గరలో. అగో గా సంక్రాంతి పండుగకి ఆంధ్ర వాళ్ళు మొత్తము గీ నుంచి పోతుర్రు పండుగ చేసుకుందామని. అరే ఏంద్రా భయ్, మన దసరా పండుగ అప్పుడు కూడా గింతగానం ఉండరు, కానీ ఈ పండుగ గింతగానం ఉంటారు ఏంద్రా నాయన. బస్సు చూసినారా, తెలంగాణ నుంచి మొదలు పెడితే ఆంధ్ర దాటదా ఉన్నాయి. బాబా ఏంద్రా రష్, అది ఎప్పుడు చూడలే గంత రష్ ఉన్నది. అరే చూడుర్రి మరి, ఈ రోజు కానీ బయటికి పోయిర్రు అనుకో ఇంటికి కూడా చేరుకోలేరు. నైట్లో తిరగకుర్రి, తిరిగినా గిరిగినా రెండు పాయల గిల్లల మీద బండి మీదనే తిరుగుర్రి, నాలుగు పాయల మీద తిరగకుర్రి. నాలుగు పాయల మీద తిరిగిర్రు అనుకో ఇంటికి కూడా పోలేరు. చూసిర్రు కదా ఎట్లున్నదో ట్రాఫిక్. ట్రాఫిక్ చూస్తే గుండె దడల్ దడల్మంటది. అబ్బా నాకైతే మైండ్ తిక్క తిక్క అయింది ట్రాఫిక్ చూసి. అరే ఎందుకు వచ్చినారా భయ్ అనిపించింది. రేపు పొద్దుగాలైనా బట్టలు కొనుక్కోనిక పోతుండే, అనవసరంగా పోయినా అనిపిస్తుందిరా. అబ్బా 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 ఏం ట్రాఫిక్ రా, చెవులు గిల్లు గిల్లు మన పగిలినాయి. ఆ సౌండ్ విన్నా అబ్బా ఏం సౌండ్ అది, అరే రే రే చెవులకి వెళ్ళి రక్తం వచ్చేటట్టు హారన్లు కొడుతుర్రు. బా జనాలు చూడుర్రి, బస్సు కోసం టికెట్ బుక్ చేసుకుర్రు. బుక్ చేసుకున్న బస్సు కోసం ఎట్లా వెయిట్ చేస్తుర్రో చూసిర్రా. అబ్బా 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 అరే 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 50 మంది కాదురా, 60 కాదు, అరే 100 మంది దాకా ఉన్నారురా నాయన. వీళ్ళని చూస్తుంటే మన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ సంక్రాంతి పండుగకి ఊరికి వెళ్దామంటే ఊరికి కూడా వెళ్ళలేనట్టే ఉన్నారు. బస్ టికెట్లు కూడా దొరుకుతాయో దొరకవో చూసుకోర్రి జరా. అరే రే రే నేను మీకు చెప్పడం మర్చిపోయినారా, అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి దోస్తులు. సరేనా మరి, రైట్ మళ్ళీ ఉంటా. అరే రైట్ అంటే బాయ్ అనుకొని వెనకకి వెళ్ళిపోయారు అనుకోర్రి, చెప్పడం మర్చిపోయినా. Please subscribe my channel friends.